ఒకటవ ప్రశ్న, ఉపవాసము చేయునప్పుడు ఎలా ఉండవలెను? ఆప్షన్ ఏ దుఃఖముగా, ఆప్షన్ బి తలంటుకొని, ఆప్షన్ సి ముఖము కడుగుకొని, ఆప్షన్ డి బి మరియు C. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి బి మరియు సి. రెండవ ప్రశ్న, దేహమునకు దీపము ఏది? ఆప్షన్ ఏ నోరు, ఆప్షన్ బి చెవి, ఆప్షన్ సి ముక్కు, ఆప్షన్ డి కన్ను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి కన్ను. మూడవ ప్రశ్న, పాపములు క్షమించుటకు భూమి మీద అధికారం ఎవరికి ఇయ్యబడినది? ఆప్షన్ ఏ మనుష్య కుమారునికి, ఆప్షన్ బి అపవాదికి, ఆప్షన్ సి శిష్యులకు, ఆప్షన్ డి ప్రవక్తలకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ మనుష్య కుమారునికి. నాలుగవ ప్రశ్న, పేతురు అత్తకు ఏ వ్యాధి వచ్చినది? ఆప్షన్ ఏ పక్షవాతము, ఆప్షన్ బి కుష్ఠురోగము, ఆప్షన్ సి జ్వరము, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి జ్వరము. ఐదవ ప్రశ్న, యేసుక్రీస్తు వారు మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా అని వేటిని చూపిస్తూ పలికెను? ఆప్షన్ ఏ దేవదూతలు, ఆప్షన్ బి ఆకాశ పక్షులు, ఆప్షన్ సి జంతువులు, ఆప్షన్ డి గొర్రెలు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి ఆకాశ పక్షులు. ఆరవ ప్రశ్న, మొదట దేనిని వెదకవలెను అని యేసుక్రీస్తు వారు పలికెను? ఆప్షన్ ఏ దేవుని రాజ్యమును, ఆప్షన్ బి నీతిని, ఆప్షన్ సి ఐశ్వర్యమును, ఆప్షన్ డి ఏ మరియు B. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఏ మరియు బి. ఏడవ ప్రశ్న, ముత్యములను ఎక్కడ వేయవద్దు అని యేసు పలికెను? ఆప్షన్ ఏ కుక్కల ఎదుట, ఆప్షన్ బి మూర్ఖుల ఎదుట, ఆప్షన్ సి పందుల ఎదుట, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పందుల ఎదుట. ఎనిమిదవ ప్రశ్న, గాలి మరియు సముద్రము ఎవరికి లోబడుచున్నవి? ఆప్షన్ ఏ శిష్యులకు, ఆప్షన్ బి యేసునకు, ఆప్షన్ సి పరిసయ్యులకు, ఆప్షన్ డి శాస్త్రులకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యేసునకు. తొమ్మిదవ ప్రశ్న, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి అని ఎవరు పలికెను? ఆప్షన్ ఏ యేసుక్రీస్తు వారు, ఆప్షన్ బి మత్తయి గారు, ఆప్షన్ సి యోహాను గారు, ఆప్షన్ డి లూకా గారు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యేసుక్రీస్తు వారు. పదవ ప్రశ్న, ఉపవాసము చేయునప్పుడు ఎవరికి కనపడులాగున చేయుమని యేసు పలికెను? ఆప్షన్ ఏ తండ్రి అయిన దేవునికి, ఆప్షన్ బి మనుష్యులకు, ఆప్షన్ సి దేవదూతలకు, ఆప్షన్ డి సేవకులకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ తండ్రి అయిన దేవునికి.